రామ్ మిథున ఫోన్ రాగానే సీత నాకు క్లోజ్గానే ఉంది, ప్రూవ్ చేస్తాను అని చెప్పి సీత దగ్గరికి వెళ్తాడు. ఇక సీతారాములు ఇద్దరూ కూడా హ్యాపీగా అటు ఇటు పరుగులు తీస్తూ ఉంటే కింద ఉన్న జన, మహాలక్ష్మి, అర్చన, గిరి, చలపతి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇదేంటి మహా, మనం తనని తీసుకొచ్చిన పర్పస్ ఏంటి, తను చేస్తుందేంటి అనేసి అర్చన షాకింగ్గా అడుగుతూ ఉంటే రామ్ సీతలు మాత్రం లాన్లోకి వెళ్ళి అక్కడ పాటను పాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సీతకు తెలియకుండా రామ్ ఒక వీడియోని తీస్తాడు. ఆ వీడియోని మిథునకు పంపించాలని చెప్పి తను తీస్తాడు. ఇలాగే అయితే సీతారాములు దగ్గరైపోతారు తప్ప మనం అనుకున్నట్టుగా గౌతమ్ మంచివాడు అని సీత ఎప్పటికీ చెప్పదు అని అర్చన అంటూ ఉంటే దీనికి నేను ఇంకో ప్లాన్ ఆలోచిస్తానులే అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక రామ్ సీతలు ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రామ్ మిథునకి ఫోన్ చేస్తాడు. చూసావా, నేను వీడియో పంపించాను, సీత మా ఇంట్లోనే ఉంది, నేను తనతోనే డ్యాన్స్ చేశాను, మేమిద్దరం హ్యాపీగా ఉన్నాం అని రామ్ అనేసరికి ఈ వీడియోలో ఉట్టి పాట మాత్రమే ఉంది, మీ ప్రేమ ఎక్కడా కనిపించడం లేదు, మీరు ఒకే ఇంట్లో ఉన్నా వేరువేరుగా ఉంటున్నారని నాకు తెలుసు, ఒకే రూమ్లో మీరు లేనప్పుడు మీ మధ్య దూరం ఉన్నట్టే కదా అని మిథున లాజిక్గా అడుగుతుంది. మా మధ్య ఉన్న బంధం ఎవ్వరికీ అర్థం కాదు, మా ఇద్దరికి మాత్రమే అర్థమవుతుంది. నాకు తనంటే తనకు నేనంటే చాలా ఇష్టం, మా మధ్యలో ఎవరు దూరినా మాకు నచ్చదు. నాకు సీత మీద చాలా ప్రేమ ఉంది, సీతకు కూడా నేనంటే చాలా ఇష్టం, నువ్వు మా మధ్యకు రాకు అని రామ్ కోపంగా ఫోన్ పెట్టేస్తాడు. నాకు తెలుసు మామ, నీకు నేనంటే చాలా ఇష్టమని, అందుకే కదా నేను కూడా నీకోసం ఇంత దూరం వచ్చాను. మీ పిన్ని చెప్పే మాయమాటలన్నీ నమ్మి నన్ను దూరం పెడుతున్నావు మామ, అందుకే సీతగా నీకు దగ్గరవుతూ మిథునగా వాళ్ళకి జలకిస్తూ ఇక్కడే నేను ఉండాలని వచ్చాను అని సీత తనలో తాను అనుకుంటుంది. ఇక మరుసటి రోజు గౌతమ్ హాల్లో కూర్చొని మిథునకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటే ఎంతకీ కలవదు. అప్పుడే సీత అక్కడికి వచ్చి ఎవరికి చేస్తున్నావని అంటే నా ఫియాన్సీకి చేస్తున్నాను అంటే ఆలెవరు, ఆ కొత్త క్యారెక్టర్ ఎవరు అని సీత అడుగుతుంది. నువ్వు పల్లెటూరు మొద్దువు, ఫియాన్సీ అంటే పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అని గౌతమ్ అనగానే నన్ను పల్లెటూరు మొద్దు అంటావా, నువ్వే ఒక పెద్ద రోగ్వి అని మిథున గౌతమ్తో గొడవకి దిగుతుంది. వాళ్ళిద్దరూ కూడా కొట్టుకునే అంత దూరం వచ్చే వరకు కూడా గొడవ పెద్దదైపోతుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు కానీ వాళ్ళిద్దరి మధ్య గొడవను ఆపలేకపోతారు. ఇక ఇలాగే గొడవ పెద్దదైతే గౌతమ్కి మంచి సర్టిఫికేట్ సీత ఇవ్వలేదు అని మహాలక్ష్మియే తనని ఆపేసి గౌతమ్ని అక్కడి నుంచి పంపిస్తుంది. సీత, వాడు చిన్నోడు, నీ మరిది, నువ్వు అలా మాట్లాడకూడదు అని మహాలక్ష్మి అంటూ ఉంటే ఏంటి గాడిదలాగా పెరిగాడు వాడు, నా మరిదియా, వాడు పెద్ద రోగ్, మీరేం చెప్పినా నేను నమ్మను అని సీత అంటుంది.
అంతలోనే రేవతి కిరణ్లు అక్కడికి వస్తారు. ఏంటి మీరెందుకు వచ్చారు అని మహాలక్ష్మి కోపంగా అడుగుతూ ఉంటే, మీరు నన్ను తీసుకుని వచ్చారు, నా మంచి మంచి చెడులు వాళ్ళే కదా చూసుకోవాలి, అందుకే తెలుసుకోవడానికి వచ్చారు అని సీత అంటుంది. ఇన్ని రోజులు వాళ్ళింట్లోనే ఉన్నావు కదా, నిన్ననే కదా నువ్వు వచ్చింది, అప్పుడే ఏం కొంపలు మునిగాయని వీళ్ళు మళ్ళీ రావడం అని అర్చన అనగానే, మీకు నేను ఉండడం ఇష్టం లేకపోతే చెప్పండి, నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోతాను అని సీత అనగానే, ఆ వద్దులే సీత, వాళ్ళు నీకోసం వచ్చిన బంధువులు అంటున్నావు కదా, మాట్లాడి పంపించేలే, మనమందరం వెళ్దాం పదండి అని మహాలక్ష్మి వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి తీసుకుని వెళ్తుంది. కావాలని అన్నా రేవతి, ఏంటి సీత వీళ్ళు అసలు ఎందుకు ఇలా తీసుకొని వచ్చారు అని అడిగేసరికి, ఏమో పిన్ని నాకు తెలియడం లేదు అని సీత అంటుంది. అక్కడే ఉన్న చలపతి కావాలని మెల్లగా వచ్చేసి, సీత వీళ్ళు అసలు తీసుకొచ్చిన సంగతి నాకు తెలుసు, నేను చెప్తాను విను. మిథున ఉంది కదా, తను గౌతమ్ని పెళ్లి చేసుకోవాలి అంటే గౌతమ్ మంచివాడు అని నువ్వు సర్టిఫికెట్ ఇవ్వాలని తను కోరుకుంది. అందుకే మహాలక్ష్మి డ్రామా ఆడి మరి నిన్ను తీసుకొని వచ్చింది. నేను ఈ విషయం చెప్పానని నువ్వు తనతో చెప్పకే అని చెప్పేసి చలపతి అక్కడి నుంచి వెళ్తాడు. మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా ఇదంతా చూస్తూ ఉంటారు. సీత ఏమీ తెలియనట్టు, అమ్మా బాబాయ్ అత్తమ్మ ఇంత ప్లాన్ వేసిందా అమ్మా అని షాకింగ్గా షాక్ అయినట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ అర్చన, మహా చూసావు కదా మీ చలపతన్నయ్య అంతా చెప్పేశాడు, ఇప్పుడు సీతకు అన్ని నిజాలు తెలిసిపోయాయి, ఇక గౌతమ్ మంచివాడు అని తను అస్సలు ఒప్పుకోదు అని అర్చన అనేసరికి, దానికి నేను ఒక ప్లాన్ వేస్తాను కదా అని చెప్పేసి మహాలక్ష్మి పాలు కాగబెడుతూ ఉంటుంది. పాలు కాగబెడుతున్నావా, మళ్ళీ ఏంటి నా చేతులు మళ్ళీ అప్పటిలాగా ఆ పాలల్లో ముంచి ఇంకేదన్నా చేస్తావా అని అర్చన భయపడుతూ ఉంటే, ఇవి నీకోసం కాదులే సీత కోసం అని చెప్పేసి ఒక పౌడర్ని తీసి ఆ పౌడర్ని చూపిస్తుంది. ఈ పౌడర్ పాలల్లో కలిపి ఎవరైతే తాపిస్తామో వాళ్ళు మనం ఏది చెప్తే అదే వింటారు అని మహాలక్ష్మి అనగానే అర్చన షాక్ అయిపోతుంది. తర్వాత మహాలక్ష్మి ఒక పేపర్ తీసి, ఇదిగో సీత దీని మీద సంతకం పెడితే చాలు అని అనేసరికి, సీతకి ఏం ఆస్తులున్నాయని నీకు సీత సంతకం కావాలి అని అర్చన అడుగుతుంది. పిచ్చిదానా, ఇవి ఆస్తుల కోసం కాదు, ఇది కాండాక్ట్ సర్టిఫికేట్. ఇందులో అంతా కూడా గౌతమ్ గురించి మంచిగా రాశాను. గౌతమ్ మంచివాడు, తను ఏ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు, ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు, నా తను చాలా మంచివాడని నేను ఒప్పుకుంటున్నాను అని సీత రాసినట్టుగా నేను ఈ పత్రాన్ని రెడీ చేయించాను. కింద సీత సంతకం ఉంటుంది కాబట్టి తను చెప్పినట్టే అవుతుంది అని మహాలక్ష్మి అనగానే, కానీ మిథున నోటితో చెప్పమని అడిగింది కదా అని షాక్ అడుగుతుంది. ఇలా ఇచ్చినా సరిపోతుందిలే, మనం మిథునను ఒప్పిద్దాం అని చెప్పి కాగబెట్టిన పాలని సీత అప్పుడు అక్కడికి రాగానే సీతకి ఇచ్చేస్తుంది మహాలక్ష్మి. అత్తగారు అంత ప్రేమగా ఇచ్చే వరకు సీత ఆ పాలన్నీ తాగేస్తుంది. ఇక పాలు తాగిన తర్వాత సీత తన కంట్రోల్లో లేనట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. మహాలక్ష్మి అర్చన తెలివిగా ఆ పేపర్ని తీసుకుని వచ్చేసి సంతకాన్ని పెట్టించుకుంటారు. ఇక నెక్స్ట్ డే ప్రోమోలో సీత పెట్టిన పేపర్ని, సంతకం పెట్టిన పేపర్ని మహాలక్ష్మి అర్చన మిథున వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్లి వాళ్ళ నాన్న ముఖర్జీ ముందే మిథునకి ఇచ్చేస్తారు.
నువ్వు గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి సీత అంగీకరిస్తున్నట్టుగా ఇక్కడ ఈ పత్రంలో సంతకం పెట్టింది, కావాలంటే చూడు అని మహాలక్ష్మి అర్చన సంతోషంగా మాట్లాడుతూ ఉంటారు. మరి నిజంగానే అందులో సీత సంతకం ఉంటుందా లేదా అన్నది తెలియదు. నెక్స్ట్ మహాలక్ష్మి అర్చన కారులో బయలుదేరి ఇంటికి వస్తూ ఉంటారు. సీత కూడా మిథున వేషంలోనే వాళ్ళ వెనకాలే ఫాలో అవుతూ చాలా వేగంగా కంగారుగా ఇంటికి బయలుదేరుతుంది. కొంత దూరం వచ్చాక అర్చనకి డౌట్ వస్తుంది. అసలు తను సీతనేనా మిథుననా? ఇంట్లో సీత ఉందో లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది కదా మహా అని అర్చన అనగానే, అబ్బా నీకు ఇంకా డౌట్లు పోవడం లేదా, నీ డౌట్లతో నన్ను చంపేస్తున్నావు, సరేలే చేసుకో అని మహాలక్ష్మి అనగానే అర్చన వెంటనే గిరికి ఫోన్ చేస్తుంది. ఏమండి, ఇంట్లో తన రూమ్లో సీత ఉందా లేదా చెక్ చేసి చెప్పండి అని అర్చన అనగానే గిరి మెల్లగా సీత గదిలోకి వెళ్ళి కర్టెన్ తీసి తను ఉందా లేదా అని చెక్ చేస్తూ ఉంటాడు. మరి అక్కడ సీత ఉంటుందా ఉండదా? అర్చన అనుమానం నిజమవుతుందా లేక సీత ఫాస్ట్గా వచ్చేసి నాటకాన్ని కొనసాగిస్తుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.